చైనా ప్రపంచంలోనే అతిపెద్ద డ్యామ్ నిర్మించేందుకు అంగీకరించింది. ఈ ప్రాజెక్టు ఖర్చు 137 డాలర్లు బిలియన్లతో రూపొందించబడుతుంది. ఈ hydroelectric project బ్రహ్మపుత్ర నదిపై నిర్మించబడుతుంది. దీనిని భారత సరిహద్దుకు సమీపంలో టిబెట్లోని యార్లుంగ్ జంగ్బో అని కూడా పిలుస్తారు. ఈ డ్యాం ద్వారా చైనా నీటి ప్రవాహాన్ని నియంత్రించగలుగుతుంది. దీనివల్ల భారత్ మరియు బంగ్లాదేశ్కు భారం పడే అవకాశముంది. ఈ డ్యాం భారత సరిహద్దుకు కేవలం 30 కిలోమీటర్లు దూరంలో ఉన్నది. డ్యాం ద్వారా చైనా భారీగా నీటిని విడుదల చేస్తే భారత్లో వరదలు వచ్చే అవకాశముంది. అదేవిధంగా కొంతకాలం గడిచిన తరువాత చైనా బ్రహ్మపుత్ర నదీ నీటి దారిని మళ్లించి భారతదేశంలోని అస్సాం మరియు అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాల్లో తీవ్ర నీటి కొరత సృష్టించే అవకాశం ఉంది. ఇండియా మరియు చైనాల మధ్య నీటిని పంచుకునే ఒప్పందం 2023లో ముగిసింది. ఇక ఇప్పుడు చైనా ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తే అది భారత్కు పెద్ద లోటు తీసుకురావచ్చు. చైనాకి ఈ డ్యామ్ వాటర్ బాంబ్ ల పనికొస్తుంది. సమర పరిస్థితులు వస్తే ఈ నీటిని ఒక్కసారిగా విడుదల చేసి భారత్లో వరదలు తెచ్చిపెడితే అది పర్యావరణం మరియు భద్రత సమస్యలను తలెత్తించే అవకాశం ఉంది.